హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Kia Seltos అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టాలి. కట్టిన తర్వాత కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో ఫుల్ పేమెంట్ చేయాలి. కారు కంటైనర్ కేసి పంపిస్తాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనంగా అయితే ఉంటుందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Kia Seltos H T K variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ముప్పై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ మాన్యువల్ గేర్స్ అండి. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే వస్తుంది. అలాగే ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉందండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఫైవ్ సీటర్ కారు వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి చో ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు యాప్రాన్స్ కానీ, లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా డిసెంబర్ దాకా ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Kia Seltos H T K variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం టైర్ ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో వందకి ఎనభై నుంచి తొంభై శాతం టైర్ ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫ్లిప్ కీస్ అండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. లెదర్ ర్యాపింగ్ స్టీ స్టీరింగ్ కవర్ అయితే ఉంది. Steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే స్క్రీన్ ఆండ్రాయిడ్ స్క్రీన్ కూడా అయితే ఉంది. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎనభై శాతం సీట్ కవర్స్, మొత్తం కూడా కారు డ్యూయల్ టోన్ కలర్తో ఉంది, చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ కానీ, స్టీరింగ్ కానీ, అలాగే సీట్ కవర్స్ కానీ, అలాగే డోర్స్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే భయ్య బానెట్ కోలు వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి మరకలు షేడింగ్స్ అయితే ఏం లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, లైనింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉంది. అమరాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది. అలాగే మొత్తం కూడా రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై registration, Kia Seltos H T K variant, ఎనభై మూడు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.